జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతికి మతిమరుపు అనేది పోయి జ్ఞాపకశక్తి రావాలని తాను కోరుకుంటున్నట్లు శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు తెలిపారు. వైసీపీ హయాంలో రఘురామ ఎంపీగా ఉన్న సమయంలో కస్టడీ హింసకు సంబంధించి నమోదైన కేసులో అప్పట్లో జీజీహెచ్ సూపరింటెండెంట్గా పనిచేసిన ప్రభావతి నిందితురాలుగా ఉన్నారు. రఘురామ శరీరంపై గాయాలేమీ లేవని ఆమె నివేదిక ఇచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న విచారణలో అప్పుడు జరిగిన విషయాలేవి తనకు గుర్తులేదని ప్రభావతి తెలిపారు. దీనిపై రఘురామకృష్ణరాజు తనదైన శైలిలో స్పందించారు. ఆమెకున్న రక్షణ తొలగిపోతే అన్నీ గుర్తుకొస్తాయంటూ వ్యాఖ్యానించారు.
ప్రసాదించాలని మన తిరుపతి వెళ్ళినప్పుడు కూడా కోరుకున్నాను. జ్ఞాపక శక్తి తిరిగి రావాలి అంటే ఆవిడ టెంపరీ ప్రొటెక్షన్ రద్దు అయితే ఆటోమేటిక్ గా మరుక్షణమే చాలా సినిమాల్లో చూసుంటారు, నాగేశ్వరరావు దెబ్బ తగిలితే మర్చిపోతాడు, మళ్ళీ దెబ్బ తగిలితే గుర్తొస్తుంది. అలాగా ఆ ప్రొటెక్షన్ రద్దు అయితే వెంటనే ప్రభావతి మామూలు మనిషి అవుతుంది. మరి దానికోసం వెయిట్ చేసి చూస్తున్నాం. మన న్యాయవాదులు వెళ్ళినందువల్ల 24కు వాయిదా పడింది. బహుశా 24వ తారీఖు ఆవిడ జ్ఞాపక శక్తి తిరిగి వస్తుందని నేను పరిపూర్ణ విశ్వాసంతో ఉన్నాను.